IPL 2025 సీజన్కు ముందు మెగా వేలాన్ని నిర్వహించనున్న సంగతి తెలిసిందే. ఈ మెగా వేలాన్ని నవంబర్ 3 లేదా 4 వారంలో నిర్వహించేందుకు bcci సిద్ధమవుతున్నట్టు న్యూస్ వచ్చింది. గతసారిలాగే ఈ ఏడాది కూడా విదేశాల్లోనే వేలాన్ని నిర్వహించినట్లుగా తెలుస్తోంది. గత ఏడాది దుబాయ్ వేదికగా వేలం జరగగా ఈసారి అబుదాబి వేదికగా నిర్వహించాలని భావిస్తోందట. ఈ క్రమంలో ఇప్పుడు అందరి దృష్టి రిటెన్షన్ పాలసీ పైనే ఉంది. దీనిపై ఇప్పటికే bcci దృష్టి పెట్టింది. అన్ని ఫ్రాంచైజీలతో సమావేశమై వారి సలహాలు, అభిప్రాయాలను తీసుకోనుంది. అయితే మెగా వేలం నేపథ్యంలో ఇప్పటికే ఆయా జట్ల యాజమాన్యాలు రిటైన్ చేసుకునే ఆటగాళ్ల జాబితాను సిద్ధం చేసుకున్నాయి. ఇందులో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు Afghanistan bowler Nangeyalia Kharote. Sharjah cricket స్టేడియంలో జరిగిన 2 వన్డే మ్యాచ్ల్లో అదరగొట్టాడు. ముఖ్యంగా రెండో వన్డేలో దక్షిణాఫ్రికా 177 పరుగుల భారీ తేడాతో ఆఫ్ఘనిస్తాన్పై ఓడిపోవడం వెనుక ముఖ్య పాత్ర పోషించాడు. నంగేయాలియా ఎడమ చేతి స్పిన్ బౌలింగ్ వేస్తాడు. ఇతడు IPLలో ఎక్కువ ధరకు పోయే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే IPL ఫ్రాంచైజీలు ఆఫ్ఘనిస్తాన్ బౌలర్స్ పై ప్రముఖంగా దృష్టి సారించాయి. ఈ జట్టుకు చెందిన రషీద్ ఖాన్, అహ్మద్ నబీ, ముజీబ్ ఉర్ రెహమాన్, నూర్ అహ్మద్ వంటి ఆటగాళ్లు IPLలో సత్తా చాటుతున్నారు. అయితే వీరి తర్వాత వచ్చే వేలంలో అతిపెద్ద కొనుగోలు నంగేలియా ఖరోటేదే కావచ్చు అని క్రికెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇతన్ని కొనుగోలు చేయడానికి జట్లు పోటీ పడితే స్టార్క్ రికార్డును అతడు బ్రేక్ చేయడం గ్యారంటీ అని క్రికెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.